Bollywood hero Saif Ali Khan పై కత్తితో దాడి జరిగింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన అతన్ని కుటుంబ సభ్యులు వెంటనే ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చేర్చారు. వైద్యులు సైఫ్ కు చికిత్స అందిస్తున్నారు. Bollywood star hero Saif Ali Khan Mumbai బాంద్రాలోని తన ఇంట్లోకి ఒక దొంగ చొరబడ్డారని తెలుస్తోంది. అదే సమయంలో అతన్ని సైఫ్ అడ్డగించడంతో అతడిపై దొంగ దాడికి పాల్పడ్డాడని, దీంతో అతడికి తీవ్ర గాయాలయ్యాయి. తెల్లవారుజామున మూడు గంటలకు ఈ ఘటన జరిగినట్లు సమాచారం. ఇంట్లోకి దొంగ చొరబడడంతో కొంతమంది సైఫ్ ఇంటి వాసులు నిద్ర నుంచి మేల్కొన్నారు. ఇంట్లో శబ్దం రావడంతో నిద్ర నుంచి మేల్కొన్న సైఫ్ బయటకు వచ్చి ఆ దొంగను పట్టుకునేందుకు ప్రయత్నించాడు. ఇంతలో ఆ దొంగ సైఫ్ పై కత్తితో దాడి చేసి అతన్ని తీవ్రంగా గాయపరిచాడు. కాగా ఘటన అనంతరం దొంగ పారిపోయాడు. అతన్ని పట్టుకునేందుకు ముంబై పోలీసులు, క్రైమ్ బ్రాంచ్ తీవ్రంగా గాలిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ భార్య నటి కరీనా కపూర్ ఖాన్, వారి పిల్లలు క్షేమంగా ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రాథమిక విచారణ అనంతరం పోలీసులు కేసుకు సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడించే అవకాశం ఉంది. ఇంటి చుట్టూ అమర్చిన సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో సైఫ్ అలీ ఖాన్ ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న సైఫ్ ఇప్పుడు విలన్ గా కొత్త అవతారం ఎత్తాడు. Director Om Raut, young rebel star Prabhas కాంబోలో వచ్చిన ఆదిపురుష్ సినిమాలో రావణుడి పాత్రలో నటించారు సైఫ్. ఈ సినిమాతోనే సౌత్ ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఆ తర్వాత గతేడాది సూపర్ హిట్ అయిన దేవరా చిత్రంలో భైరా పాత్రలో కనిపించాడు. ఈ మూవీతో మరోసారి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇప్పుడిప్పుడే చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నాడు సైఫ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.